హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. వైసీపీ అధికార ప్రతినిధి anchor Shyamala నిన్న పోలీసు విచారణకు హాజరయ్యారు. ఆమె మీద నమోదైనటువంటి కేసు ఏంది అంటే, మీ అందరికీ కర్నూలు బస్ ప్రమాదం గుర్తుంది కదా, విషాదకరమైన వార్త. ఆ విషాదానికి కారణం బెల్ట్ షాపుల మద్యమేని anchor Shyamala ప్రెస్ మీట్లో చెప్పారు. అంటే వైసీపీ చేసిన ప్రచారం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో బెల్ట్ షాపు రాత్రింబవళ్ళు ఓపెన్ చేసి ఉంటున్నాయి, ఇక్కడ కూడా కర్నూలులో కూడా ఓపెన్ చేసి ఉన్నాయి. ఆ రోజు అర్ధరాత్రి పూట శివశంకరు, ఎర్రిస్వామి అనేటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు బెల్ట్ షాపులో అర్ధరాత్రి పూట మద్యాన్ని కొనుక్కొని తాగి బైక్ నడపడం ఫలితంగా ఆ బైక్ ఏమో అదుపు తప్పి డివైడ్ అండ్ ఢీకొట్టి ప్రమాదానికి గురైంది. ఆ బైక్ రోడ్డు మీదే ఉండిపోయింది. శివశంకర్ అక్కడక్కడే చనిపోయారు. ఎర్రిస్వామి అక్కడి నుంచి పరారయ్యాడు. ఆ బైక్ రోడ్డు మధ్యలో ఉండటం వల్ల ఆ బైకుని బస్సు ఢీ కొట్టడం వల్ల ప్రమాదం జరిగింది. మొత్తంగా అంతిమంగా బెల్ట్ షాపులో మద్యం వల్ల ఈ ప్రమాదం జరిగింది. ఫస్ట్ రీజన్ బెల్ట్ షాపులో మద్యం అనేది వైసీపీ తన సోషల్ మీడియాలో ప్రచారం చేసింది. వైసీపీ అధికార ప్రతినిధి చాలామంది మీడియాలో మాట్లాడారు. అందులో భాగంగానే anchor Shyamala కూడా మాట్లాడారు. అయితే పోలీసుల వర్షన్ ఏంటి? అసలు వాళ్ళు తాగింది బెల్ట్ షాపులో మద్యం కాదు, వాళ్ళు అర్ధరాత్రి పూట మద్యం కొన్నారు అనేది అబద్ధం. వాళ్ళు ఈవినింగ్ 7-8 ప్రాంతంలో వైన్ షాప్ నుంచి మద్యాన్ని కొన్నారు, ఆ మద్యాన్ని రాత్రి మొత్తం తాగారు. ఇది ఎర్రిస్వామి కూడా మీడియాతో చెప్పాడు. తర్వాత పోలీసులు కూడా సీసీ కెమెరా ఫుటేజ్ కూడా విడుదల చేశారు. కానీ వైసీపీ తప్పుడు ప్రచారాన్ని తీసుకురావటం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ బ్రాండింగ్కి ఇబ్బందికరంగా ఉందని వాళ్ళందరి మీద కేసులు నమోదు చేశారు. ఇటు అబద్ధ ప్రచారం చేసిన వాళ్ళందరి మీద కూడా. అందులో భాగంగానే anchor Shyamala కూడా బుక్ కేసులో నిన్న పోలీసు విచారణకు హాజరయ్యారు. ఆమె చెప్పిన మాట ఏంటి అంటే, నిన్న పోలీసులకి ఇదంతా స్క్రిప్ట్ అండి, నాకేం తెలియదు, ఆ బస్ ప్రమాదం ఏంటో, ఆ వైన్ ఎక్కడ కొన్నారో నాకేం తెలుసు, ఆ రోజు పార్టీ స్క్రిప్ట్ ఇచ్చింది, దాన్ని నేను చదివాను, మీకు కావాలంటే పార్టీతో తేల్చుకోండి, పార్టీ నాయకులతో తేల్చుకోండి, వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని నేను పాస్ చేశాను అనేది ఆమె చెప్పింది. అంటే ఇంతకుముందు కూడా పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన చెప్పింది ఏంది, నాకేం తెలియదండి, నేను ఎవరిని తిట్టాలి, ఏం మాట్లాడాలి అనేది మొత్తం పార్టీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్టే మేము చదువుతామని పోసాని కృష్ణమురళి చెప్పాడు. ఇప్పుడు anchor Shyamala కూడా చెప్పింది, ఆ పార్టీలో ఎవరు ఏం మాట్లాడాలన్నా సరే స్క్రిప్టే వస్తుంది అని మనం ఎన్నాళ్ళు మాట్లాడుకుంటూ వస్తుంది. వాళ్ళ అధికార ప్రతినిధులు ఒప్పుకున్నారు, అవును మాకు స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్టే మేము చదువుతాం. వైసీపీలో ఏ నాయకుడు తిట్టాలి, ఏ నాయకుడు తిట్టాలి, ఏ నాయకుడి మీద ఎలాంటి మాటలు మాట్లాడాలి, ఏ విషయాన్ని ఎలా ప్రజెంట్ చేయాలి, అంతా కూడా స్క్రిప్టెడ్. మీడియాలోకి వచ్చే అధికార ప్రతినిధులు కూడా అదే స్క్రిప్ట్ చదువుతారు అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. ఏది ఏమైనా వైసీపీ ఒక తప్పుడు ప్రచారాన్ని రాష్ట్ర ప్రజలకి నమ్మించాలి అనుకుంది. ఏదో సీసీ కెమెరాలు ఉండటం వల్ల పోలీసులు సేఫ్ అవుతున్నారు ఎప్పటికప్పుడు, కానీ లేకపోతే నిజంగానే రాష్ట్ర ప్రజలు వైసీపీని నమ్మే అవకాశం ఉంటుంది.
కానీ ఒక విషయం వైసీపీ గుర్తుంచుకోవాలి, ఇట 10 సార్లు ఫేక్ ప్రచారాలు వైసీపీ చేస్తే 11వ నిజం చెప్పినా సరే జనం నమ్మరు వైసీపీని. అమరావతి మునిగిందని ప్రచారం చేస్తారు, తర్వాత మహిళలకు ఫ్రీ బస్ ఇవ్వలేదని ప్రచారం చేస్తారు, నకిలీ మద్యం వల్లే కర్నూలు బస్ ప్రమాదం అని ప్రచారం చేస్తారు. ఇలాంటి ప్రచారాల ఫలితంగా నిజం ఒకరోజు కాకపోతే రెండో రోజు తెలిసిద్దిగా, వైసీపీ అబద్ధం తేలిపోయిద్దిగా. నేను గతంలో కూడా ఒక వీడియో చేశాను. ఇప్పుడు ఫ్రీ బస్ మహిళలకు ఇవ్వట్లేదని శ్యామల గారు గతంలో ప్రెస్ మీట్ పెట్టారు. అప్పుడు నేను చెప్పింది ఏంటంటే, ఈ వీడియో anchor Shyamala మాట్లాడుతూ ఉంటుంది, యూట్యూబ్లో వీడియో వస్తూ ఉంటుంది. అది ఫ్రీ బస్ ఎక్కిన మహిళ ఎవరో వీడియో చూస్తారు, ఆ మహిళ చూసి నవ్వుకుంటుందిగా, నేను ఆల్రెడీ ఫ్రీ బస్ ట్రావెల్ చేస్తున్నాను కానీ ఫ్రీ బస్ లేదని శ్యామల చెప్తా ఉంటే ఆ మహిళ నవ్వుకుంటుంది కదా, పరువు పోయింది కదా వైసీపీకి. సో ఇలాంటి అబద్ధాలు ఎక్కువ కాలం నిలవు. అమరావతి మునిగిపోయిందని వాళ్ళు చెప్తారు, కానీ అమరావతి ప్రజలకు అర్థమైందిగా అక్కడ ఉన్నోళ్ళకి మునిగిపోయిందా లేదా అనేది. తర్వాత రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైంది ఒకరోజు అటు ఇటుగా. దానివల్ల ఎక్కువ కాలం నమ్మించడం కుదరదు. ఇంతకుముందు అంటే వైసీపీ ఏం చెప్పినా నమ్మారు, సోషల్ మీడియా లేదు కాబట్టి. ఇప్పుడు సోషల్ మీడియా బలంగా వచ్చింది. వైసీపీ ఏదైనా ప్రచారం చేసుకొస్తే టీడీపీ వాళ్ళు తీసుకొచ్చి ఆధారం పెడుతున్నారు, లేదా పోలీసులు తీసుకొచ్చి ఆధారం పెడుతున్నారు ప్రభుత్వం తరఫున. దానివల్ల ఎవరి పరువు పోతుంది, ఎవరి మాటకు నమ్మకం లేకుండా పోతుంది. వైసీపీ దీన్ని ఆలోచించుకోవాలి. దీనివల్ల వైసీపీ కార్యకర్తలు కూడా చాలా బాధపడుతున్నారు. అబద్ధాలు కేరా పట్టర్స్గా పార్టీ మారిపోతుందని బాధపడుతున్నారు. దాన్ని రివ్యూ చేసుకోగలిగితే మంచిది. లేదు మేము అబద్ధాల మీద వెళ్తామంటే మనం ఏం చేయలేం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.